హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Andhra Pradesh లో సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేని వాళ్లకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త అందించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ పథకం కింద అర్హులైన వాళ్లకు ఇల్లు కూడా మంజూరు చేస్తారు. ఈ పథకం కింద లబ్ధిదారుల వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా సేకరిస్తున్నారు. సర్వేయర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అర్హులను గుర్తించే పనిలో కూడా ఉన్నారు. అర్హులైన లబ్ధిదారుల వివరాలను ఆన్లైన్ లో నమోదు చేయడం ద్వారా పారదర్శకంగా లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తారు. మొదటి నవంబర్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ గడువు అయితే విధించినప్పటికీ కూడా ఎక్కువ మందికి అవకాశం కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. అయితే దీనికి స్పందించిన కేంద్ర ప్రభుత్వం దరఖాస్తుల గడువును నవంబర్ ముప్పై వరకు కూడా పొడిగించింది. ఈ పొడిగింపుతో మరికొంతమంది అర్హులు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కొత్తగా పిఎంఏవై గ్రామీణ టూ పాయింట్ జీరో యాప్ ను అందుబాటులోకి అయితే వచ్చింది. దరఖాస్తు ప్రక్రియలు కూడా చాలా సులభంగానే ఉంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పట్టా, బ్యాంకు ఖాతా వివరాలు, ఇతర అవసరమైన పత్రాలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఈ పత్రాల నకళ్లను కూడా మీరు మీ దగ్గరలోని సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు స్థలాన్ని కూడా పరిశీలించి దాని ఫోటోలను కూడా ఈ యాప్ లో నమోదు చేస్తారు. ఇల్లు పునాది దశలో ఉంటే ఈ పథకం కింద సహాయం కూడా అందుతుంది. ఇల్లు కట్టుకునే సమయంలో అదనపు సహాయం కూడా అందిస్తుంది. తొంభై రోజుల పాటు పనిచేసే కూలీలకు కూడా వేతనం అయితే చెల్లిస్తారు. అంటే ఇల్లు కట్టడానికి అవసరమైన కూలీ ఖర్చుతో కొత్త భాగాన్ని కూడా ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఇక ఈ పథకానికి అర్హులలో కాదు, అర్హులు ఎవరో కాదో తెలుసుకోవడానికి కూడా దగ్గరలోని సచివాలయానికి వెళ్లి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా హౌసింగ్ ఏఈని కూడా సంప్రదించవచ్చు. వారు పూర్తి వివరాలను కూడా అందించి దరఖాస్తు చేసుకోవడంలో సహాయం కూడా చేస్తారు. ఇంటి నిర్మాణంలో వివిధ దశలు పూర్తయినప్పటికీ దశల వారీగా నిధులైతే విడుదల చేస్తారు. లబ్ధిదారులకు ఆర్థిక భారాన్ని కూడా తగ్గిస్తుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో పారదర్శకత కోసం మొబైల్ యాప్లను కూడా ఉపయోగించాలని సూచించారు. అయితే జియో ట్యాగింగ్ ద్వారా కూడా నిర్మాణ పనులను అయితే పర్యవేక్షిస్తారు. ఇంటి నిర్మాణానికి మొత్తంగా కూడా రెండు పాయింట్ యాభై లక్షల యూనిట్ విలువలో కేంద్రం ఒకటి పాయింట్ యాభై లక్షలు, రాష్ట్రం లక్ష అందిస్తుంది. అయితే ఈ నిధుల విడుదల పునాది, లింటన్, స్లాబ్, తుది నిర్మాణం వంటి దశలను కూడా పరిగణనలోకి అయితే తీసుకుంటారు. ప్రతి దశకు నిర్దిష్ట మొత్తాన్ని కూడా చెల్లిస్తారు. పునాది దశ పూర్తయిన తర్వాత అరవై వేలు, లింటల్ దశ పూర్తయిన తర్వాత అరవై వేలు, స్లాబ్ దశ పూర్తయిన తర్వాత అరవై వేలు, చివరికి నిర్మాణం పూర్తయిన తర్వాత డెబ్బై వేల చొప్పున బిల్లులు అయితే చెల్లిస్తారు. ఇక ఈ విధంగా దశల వారీగా నిధులు విడుదల చేయడం వల్ల లబ్ధిదారులు ఇబ్బందులు కూడా పడకుండా ఉంటారు. ఐదు దశలు తనిఖీలు పూర్తయిన తర్వాతే లబ్ధిదారులకైతే డబ్బులు చెల్లిస్తారు. ప్రతి దశలోనూ అధికారులు ఇంటి నిర్మాణాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. గ్రామాలలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పట్టణాలలో వార్డు ఎమినెంట్ సెక్రటరీ వంటి క్షేత్రస్థాయి సిబ్బంది ఇక మొదట లబ్ధిదారుల ఇంటిని సందర్శించి నిర్మాణ పనులు సరిగ్గా జరుగుతున్నాయా లేదా అని కూడా చూస్తారు. వారి ఆమోదం తర్వాతే ఆ సమాచారం పైన అధికారులు లాగిన్ లకు కూడా వెళ్తుంది. ఈ ప్రక్రియలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ లాగిన్ కు జాబితా చేరిన తర్వాత అక్కడ ఆమోదం కూడా లభిస్తుంది. అయితే ఆ తర్వాత డివిజనల్ ఇంజనీరింగ్ లాగిన్ వివరాలు కూడా పంపబడతాయి. డిఈ తన పరిధిలో ముప్పై శాతం ఇళ్ల నిర్మాణాలు స్వయంగా తనిఖీ చేయాలి. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ లాగిన్ కు కూడా జాబితా అయితే వెళ్తుంది. ఈఈ తన పరిధిలో పదిహేను శాతం ఇళ్ల నిర్మాణాలను కూడా పరిశీలించాలి. చివరిగా ప్రాజెక్ట్ డైరెక్టర్ లాగిన్ లో ఐదు శాతం ఇళ్లను కూడా తనిఖీ చేస్తారు. అయితే ఈ ఐదు దశల తనిఖీలు విజయవంతంగా పూర్తయితేనే బిల్లులు చెల్లించేందుకు కూడా అధికారులు అయితే చర్యలు తీసుకుంటారు. గతంలో పిఎంఏవై టూ పాయింట్ జీరో అంటే అర్బన్ కింద ఇల్లు మంజూరైన నిర్మాణం ప్రారంభించిన వారి వివరాలను కూడా ఇప్పుడు మళ్లీ తనిఖీ చేస్తున్నారు. కొత్త మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రక్రియను పూర్తి చేసి లబ్ధిదారులకు డబ్బులు చెల్లించేలా కూడా చూస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు మంజూరయ్యేలా ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ కొత్త విధానం వల్ల పథకం అమల్లో జాప్యం జరగకుండా, అవినీతికి తావు లేకుండా ఉంటుందని అధికారులు అయితే ఆశిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.